చల్లని సాయంత్రం, అప్పుడప్పుడే పడుతున్న చిరుజల్లులు ఎంత ఆహ్లాదకరంగా ఉంటదిరా.
ఆహా, ఏమన్నా నేచరా! నా నేచర్ కూడా గసొంటి వాతావరణాన్ని కోరుకుంటది. చల్లగాలి, చిటపట చినుకులు, పక్కన పక్కన ఒక బుడ్డి కళ్ళు అంచు గూడాలు పెట్టుకొని తాగితే ఉంటదిరా మజా.
పక్కన నీ పిల్ల మండవ పక్క పొంట కట్టుకుంటావా ఎట్లా ఇల్లు? ఊకే నువ్వు నీ కళ్ళు ముచ్చట.
కళ్ళు తాగిన వాడు కైలాసం పోతాడు, ఏమి తాగని వాడు యమలోకం పోతాడని పెద్దలే అంటారు కదా.
వాళ్ళు మంచిగున్నారు, నువ్వు మంచిగానే ఉన్నావు. గాని మా పటిల్లి ఏముంటే మంచిగుంటుందో మన అందరికన్నా ఎక్కువ కేసీఆర్ సార్కే ఎరికే. నువ్వు చూడు.
అప్పుడప్పుడు ఇంటామె పెట్టిన ఫుడ్డే కాదు, బయట ఫుడ్ కూడా మంచిగానే ఉంటది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారు ప్రచారం కోసం ఇంట్లోకెళ్ళి రోడ్డెంబడి పోతుంటే మంచిగా బజ్జీల వాసన ముక్కుకు గట్టిగానే తాకినట్టున్నది. ఎంబటే బస్ డ్రైవర్ను ఆపి మనిషికో ప్లేట్ ఆర్డర్ ఇచ్చిండు. ఇక పనిల పని అని తొవ్వెంబడి పోతున్నోళ్ళను పిలిచి ఎట్లున్నది రాజ్యం, జనం ఏమనుకుంటుర్రు, కాంగ్రెస్ ఏలుబడి చక్కగానే సాగుతున్నదా, కేసీఆర్ పోయినందుకు జనం బాధపడుతున్నారా అని అడిగిండ్రు. సారంటే అభిమానం ఉన్నోళ్ళు మీరే ఉంటే మంచిగా ఉండు సారు, ఎమ్మెల్యేలు ఓడిపోతారని అనుకున్నాం గానీ మీరే ఓడిపోయే కథ అవుతుందని కలలు కూడా కలగనలేదని అన్నారట. ఇక ఈ అవ్వ సారు నువ్వే మళ్ళా రావాలని ఒకటే తిరగదండం పెట్టింది. మొత్తానికి కేసీఆర్ సార్కు బజ్జీలంటే